నమస్కారం, మీరు చూస్తున్నారు H N nine T V.
Nellore Obstetric and Gynaecologist Society ఆధ్వర్యంలో మినర్వా గ్రాండ్ నందు doctors CME conference meeting ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా doctor Pallamreddy Yashodhara, doctor K Supraja, doctor Lalitha Siddisha, doctor Chaitanya, doctor Shailaja, speakers Chennai నుంచి వచ్చిన ప్రత్యేక డాక్టర్లు, కర్ణాటక నుంచి వచ్చిన ఇద్దరు డాక్టర్లు, వెస్ట్ బెంగాల్ నుంచి ప్రత్యేక డాక్టర్లు పాల్గొనడం జరిగిందని ఈ సందర్భంగా డాక్టర్లు తెలియజేశారు.
ఇంచుమించుగా మేము ఒక పెద్ద ప్రోగ్రామ్, వన్ డే ప్రోగ్రామ్ చేయడం అనేది ఆ, అంటే it's a tedious work. So అంత పెద్ద ప్రోగ్రామ్ చేయడానికి మేము చేయలేదు. సో కోవిడ్ తర్వాత, ఇన్ని ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైం మేము ఆ, ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేసాము. దానికి almost three hundred and members register చేసుకున్నారు. కానీ కొంచెం క్వాలిఫైడ్ గైనకాలజిస్టులకు మాత్రమే, అంతమందిని హాల్లో అకామిడేట్ చేయడం కష్టం కాబట్టి ఫోన్ చేసి మేము వాళ్ళని రిక్వెస్ట్ చేసుకున్నాము, ఇంకొకసారి మీ అందరికీ అరేంజ్ చేస్తాము, ఓన్లీ ఫర్ క్వాలిఫైడ్ పీపుల్ అని. సో ఇప్పుడు మాకు ఇక్కడికి ప్రెసెంట్గా వచ్చి అటెండ్ అయిన వాళ్ళు కూడా one sixty nine last number అనుకుంటా. సో అంతమంది అటెండ్ అయినారు. సో ఈరోజు ఇంపార్టెంట్ ఏంటంటే ప్రెగ్నెన్సీ రిలేటెడ్ అనామలీస్ రాకుండా ఏం చేయాలి, ప్రెగ్నెన్సీ అప్పుడు అబార్షన్స్ అయితే ఏం చేయాలి, ఆ, తర్వాత ఎక్కువ బ్లీడింగ్ అయితే ఏం చేయాలి. సో ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ మార్నింగ్ ఎనిమిది నుంచి నడుస్తూ ఉంది. ఇదే flag end of the session. Four ఓ క్లాక్కి, ఫోర్ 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 థర్టీకి వైండ్ ఆఫ్ చేస్తాం. ఇదే లాస్ట్ స్పీకర్ జరుగుతుంది. అందరూ పిన్ డ్రాప్ సైలెన్స్తో, most of the doctors emergencies వస్తే ఆ, కదలడం తప్పితే కదలకుండా విన్నారు. సో మాకు స్పీకర్స్ ఒకళ్ళు చెన్నై నుంచి వచ్చారు, ఒకళ్ళు వెస్ట్ బెంగాల్, ఒకళ్ళు ఆ, బెంగళూరు నుంచి ఇద్దరు వచ్చారు, కేరళ నుంచి ఒకళ్ళు వచ్చారు. సో అట్లా డిఫరెంట్ స్టేట్స్ నుంచి స్పీకర్స్ వచ్చారు. అలాగే delegates Nellore district, Prakasam district, Chittoor district, Kadapa district, వీళ్ళ అన్ని చోట్ల నుంచి కూడా డెలిగేట్స్ వచ్చారు. సో అందరూ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా వింటున్నారు. సో ఇలాంటి ప్రోగ్రామ్స్ చేసినప్పుడు మాకు కూడా ఏంటంటే అప్డేట్స్ అన్నీ తెలుస్తున్నాయి. సో మేమే ఎలా నెల్లూరులో ప్రాక్టీస్ చేస్తున్నా కాక what world is practicing, ప్రపంచం ఏ విధంగా ప్రాక్టీస్ చేస్తుంది అనేది తెలుస్తుంటుంది. So these are all very useful. So probably ముందు ముందు ఇంకా పెద్ద ప్రోగ్రామ్స్ కూడా చేసేదానికి అవకాశం.
ఇప్పుడు ఏ జిల్లాది?
వచ్చిన డెలిగేట్స్ డెలిగేట్స్ చిత్తూరు నుంచి వచ్చారు, కడప నుంచి వచ్చారు, ప్రకాశం, నెల్లూరు, ఈ ఫోర్ డిస్ట్రిక్ట్. Chittoor is oh Chittoor district is different from Tirupati, sorry, Tirupati నుంచి, not so okay district కాదు కదా ఇప్పుడు తిరుపతి డిస్ట్రిక్ట్.
madam, ఈ మధ్య కాలంలో ఈ మధ్య కాలంలో రెగ్యులర్ గా అబార్షన్స్ అనేటివి చూస్తున్నాం. థర్డ్ మంత్ లో కావచ్చు, ఫిఫ్త్ మంత్ లో, నైన్త్ మంత్ లో కూడా చూస్తున్నాం. ఇది వీటికి రీజన్ ఏంటంటారు?
సో యూజువల్గా ఫస్ట్ ట్రైమిస్టర్ అంటే మొదటి మూడు నెలల్లో వచ్చే అబార్షన్స్ కారణం ఏంటంటే, ఇదిగో ఇప్పుడు జరిగే టాపిక్ అదే, chromosomes anomaly. So egg quality బాగాలేకపోవడం, స్పర్మ్ క్వాలిటీ బాగాలేకపోవడం, వీటన్నిటి వల్ల వస్తుంటాయి.
ఒక్కొక్క దానికి ఒక్కొక్క కారణం ఉంటుంది. నైన్త్ మంత్లో అబార్షన్స్ అయితే యూజువల్గా డయాబెటీస్ అలాంటివి ఏమన్నా ఉండడం వల్ల వస్తుంటాయి. సో డిఫరెంట్ రీజన్స్ ఉంటాయి. That's a big topic.
నాక్సీ అంటే నెల్- నెల్లూరు Society of Obstetrics and Gynaecology తరఫున మేము ఒక కంటిన్యూస్ మెడికల్ ఎడ్యుకేషన్, అంటే మా నాలెడ్జ్ని కొంచెం అప్గ్రేడ్ చేసుకునేదానికి ఈరోజు ఒక సిఎంఈ కండక్ట్ చేసాము. సో దాంట్లో ఈరోజు డిస్కషన్లో టాపిక్స్ అన్నీ చాలా బాగున్నాయి. బేబీ ఇన్ఫాంట్ మోర్టాలిటీ లేకుండా, మెటర్నల్ మోర్టాలిటీ లేకుండా ఉండేదానికి, ఇట్లా అబార్షన్స్ అయినా దాన్ని ఏ రకంగా మేము ప్రివెంట్ చేయగలము, ఈ విధంగా చాలా కార్యక్రమ చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అన్నీ మేము నీట్గా క్షుణ్ణంగా విని తెలుసుకున్నాము. మన డిస్టిక్ డిఎంఅండ్ హెచ్ఓ గారు వచ్చి జీరో పర్సెంట్ మెటర్నల్ మార్టాలిటీ చేయండి మీరు, ఆ, నేను ఆల్రెడీ గవర్నమెంట్లో చేస్తున్నాను, మీరు ప్రైవేట్లో మీరు కూడా జీరో పర్సెంట్ చేస్తే బాగుంటుందని సలహా ఇచ్చారు. సో దాని ప్రకారం మేము డెఫినెట్గా మెటర్నల్ మార్టాలిటీ, ఇన్ఫాంట్ మార్టాలిటీని తగ్గిస్తూ మా వంతు కృషి నెల్లూరు జనాలకి చేస్తూ రీజనబుల్ ప్రైస్కి కూడా అందరం చేస్తామని మేము మనవి చేస్తున్నాం.
పోస్ట్ కోవిడ్ తర్వాత యూజువల్గా మాకు డాక్టర్స్కి కంటిన్యూడ్ మెడికల్ ఎడ్యుకేషన్ అని అప్డేట్స్ అనమాట. ఎవ్రీథింగ్ అంటే ప్రతి ఒక్క ఆ, దీంట్లో ఇన్ఫర్టిలిటీ కానీ, గైనకాలజీ కానీ, ఆబ్స్టెట్రిక్స్లో కానీ, ఎవ్రీ అంటే day by day, day to day లైఫ్లో ఏం చేంజెస్ వస్తున్నాయి, ఏమి అడ్వాన్స్మెంట్స్ వస్తున్నాయి అనే దాని గురించి ఇలాంటి కాన్ఫరెన్సెస్లు, ఇలాంటి సెషన్స్ పెట్టుకుంటూ ఉంటాము. సో కోవిడ్ తర్వాత నెల్లూరులో మేము ఆర్గనైజ్ చేసింది ఫస్ట్ టైం ఇదే. సో మేము చా ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువ మంది delegates all over the Nellore వచ్చారు.
Seventy
రావడం ఆల్మోస్ట్ మేము త్రీ హండ్రెడ్ ఇన్విటేషన్స్ పంపిస్తే వన్ సెవెంటీ వరకు వచ్చి చాలా బాగా సక్సెస్ చేశారు. ఇలాంటి ప్రోగ్రామ్స్ వల్ల ఇలాంటి ప్రోగ్రామ్స్ వల్ల ఏమవుతుందంటే మా అంటే డాక్టర్స్ ఫ్రెటర్నిటీలో up updation upgradation of our knowledge.
కొందరిని మనం నో చెప్పాం.
దానికోసం ఇప్పుడు ఉన్న రీసెంట్ అడ్వాన్సెస్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి వచ్చే డెలిగేట్స్ వల్ల, వాళ్ళ senior senior most delegates faculties వచ్చి మాకు చెప్పడం వల్ల, సో మేము ఆ నాలెడ్జ్ షేర్ చేసుకొని అప్ టు డేట్ అప్గ్రేడ్ అవ్వడానికి ఈ సిఎంఈస్ చాలా ఉపయోగపడతాయి. సో ఇలాంటి సిఎంఈసి కండక్ట్ చేసి ఎంతోమంది గైనకాలజిస్టులు అటెండ్ అయ్యి దీన్ని సక్సెస్ చేసినందుకు చాలా ఆనందంగా ఉంది.
నెల్లూరు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.